Welcome to Profit Master closing report 19th January. వరుసగా 3 రోజుల నష్టాలకి ఇవాళ బ్రేక్ పడింది. దాదాపు 4 లక్షల కోట్ల రూపాయల మార్కెట్ క్యాప్లో మనం పెరుగుదల చూసాం. 160 పాయింట్ల లాభంతో 21,622 పాయింట్ల దగ్గర నిఫ్టీ క్లోజ్ అయింది. 496 పాయింట్స్ ప్లస్లో 71,683 పాయింట్స్ దగ్గర సెన్సెక్స్ క్లోజ్ కావడం చూసాము. ఒక స్ట్రాంగ్ బయింగ్ యాక్టివిటీ మళ్ళీ మనకి కనిపించింది. కాకపోతే బ్యాంక్ నిఫ్టీ మాత్రం కొద్దిగా ఫ్లాట్ టు నెగిటివ్ బయాస్తో క్లోజ్ అయింది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ స్టిల్ ఇంకా 1.5% దాకా నష్టాల్లోనే ఉండడం మనం చూసాం. స్పెసిఫిక్ స్టాక్స్ పరంగా చూస్తేనేమో ఎక్సెప్ట్ 9 స్టాక్స్ 41 స్టాక్స్ నిఫ్టీలో ప్రాఫిట్స్లో ఉన్నాయి. ఇండస్ఇండ్ బ్యాంక్ 3.5% నష్టపోగా HDFC bank 1.04%, Kotak bank 0.75% మేర నష్టపోయింది. లాభపడిన వాటిలో ONGC 3.6%, Bharti Airtel 3.5%, NTPC, Tech Mahindra లాంటి స్టాక్స్లో గెయిన్స్ మనం చూడగా, బాగా లాభపడిన వాటిల్లో రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ 20% లాభపడింది. General insurance 17%, HUDCO 16%, Ircon international 11.6%, Aarti industries ఒక 11% వరకు లాభపడడం చూసాం. So mostly except Aarti industries అన్నీ కూడా పిఎస్యు కంపెనీలే. ఒక స్ట్రాంగ్ బయింగ్ యాక్టివిటీ ఈ పిఎస్యు స్టాక్స్లో ఉంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా కని విని ఎరుగని రీతిలో పిఎస్యు స్టాక్స్లో ఈ స్థాయిలో గెయిన్స్ మళ్ళీ ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. వాటి గురించి మళ్ళీ మనం డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. ఇంకా నష్టపోయిన వాటిలో Zee entertainment, Metro Brands, Quess Corp, Dixon Technologies, IndusInd bank ఉన్నాయి. జీ ఎంటర్టైన్మెంట్ సంబంధించి వాళ్ళకు మేజర్ అప్డేట్ రావాల్సిన అవసరం ఉంది, ఇంకా రాలేదు. ఎందుకంటే సోనీ జీ మెర్జర్కి సంబంధించి వాళ్ళ అధికారిక ప్రకటన, అంటే వాళ్ళు ముందుకు వెళ్తారా లేదా అన్న దాని మీద ఒక క్లారిటీ ఇవాళ వస్తుంది. ఒకవేళ కనుక సోనీ జీతో ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా లేకపోతే జీ స్టాక్ మీద మరింత నెగిటివ్ ఎఫెక్ట్ అయితే ఉండే అవకాశం ఉంది రేపటి ట్రేడ్ రోజునే. 52 వీక్ హైలో వాటిలో Aarti industries, Apollo hospitals, Aptus, BHEL, BPCL లాంటి స్టాక్స్ అయితే ఉన్నాయి. అండ్ మేజర్గా ఇంకా మనం డీటెయిల్డ్గా మాట్లాడుకోవాలంటే రిలయన్స్ రిజల్ట్స్ ఇప్పుడిప్పుడే బ్రేక్ అవుతున్నాయి. సో వాటికి సంబంధించి Reliance Jio Q3 results consolidated PAT 5,210 క్రోర్స్గా ఉంది. ఈటీ now pole 5,192 crores ఉండగా దానికంటే కొద్దిగా డీసెంట్ రిజల్ట్స్ని రిలయన్స్ జియో విడుదల చేసింది. ఇంకా మనం రేపు దాని మీద క్లియర్ కట్ నెంబర్స్ వస్తాయి. ఇప్పటికిప్పుడు ముందే ఆవేశపడి దాని మీద ఒక వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం ఏం లేదు రిలయన్స్ ఇండస్ట్రీస్కి సంబంధించి. హిందుస్థాన్ జింక్ ప్రాఫిట్ ఒక 6% మేర క్షీణించింది. అండ్ ఫస్ట్ థింగ్స్ ఫస్ట్ అన్నట్టు రేపు అంటే మిగిలిన స్టాక్స్ గురించి మాట్లాడుకునే ముందు రేపు కూడా స్టాక్ మార్కెట్ రన్ కాబోతోంది. స్టాక్ మార్కెట్ హాలిడే రేపు ఏదైతే శనివారం రోజు ఉందో అది క్యాన్సిల్ అయిపోయింది. అయితే రెండు ఎక్స్చేంజ్లకి డిజాస్టర్ ప్రిపేర్డ్నెస్ మెకానిజంలో భాగంగా రెండు ఎక్స్చేంజ్లు అటు ఎన్ఎస్సి, బిఎస్సి రెండిట్లో ట్రేడ్ రేపు జరగబోతోంది. ఎందుకంటే ఏదైనా సిచ్యువేషన్స్ జరిగినప్పుడు, డిజాస్టర్ ఏదైనా జరిగితే వేగంగా రికవర్ అయ్యే మెకానిజం రెండు ఎక్స్చేంజ్ల దగ్గర ఏ స్థాయిలో ఉంది, ఎంత వేగంగా డిజాస్టర్ రికవరీ చేశారన్న దాని మీద ఒక ప్రిపేర్డ్నెస్ మెకానిజంలో భాగంగా సెబీ రెండు ఎక్స్చేంజ్లను ఆదేశించింది. రేపు ఆ trading జరగబోతోంది. అయితే trading టైమ్స్ అవన్నీ ఒకసారి చూస్తే ప్రీ ఓపెనింగ్ సెషన్ యథావిధిగా 9 గంటలకు స్టార్ట్ అవుతుంది. నార్మల్ trading 9 గంటల 15 నిమిషాలు, రెగ్యులర్ టైం 9:15 10 వరకు 45 మినిట్స్ మాత్రమే ఫస్ట్ ట్రేడ్, ఇనిషియల్ ట్రేడ్ జరుగుతుంది. అలాగే దాని తర్వాత మళ్ళీ 11:15కి ప్రీ ఓపెన్ ట్రేడ్ స్టార్ట్ అవుతుంది. 11:30 నుంచి 12:30 వరకు ఒక గంట సేపు మాత్రం ట్రేడ్ జరుగుతుంది. సో రెండు భాగాలుగా రేపటి ట్రేడ్ని ఎక్స్చేంజీలు డివైడ్ చేశాయి. ఫస్ట్ ట్రేడ్లు అంటే 9:15 to 10 టైంలో ఏదైతే ట్రేడ్స్ మిగిలిపోయి ఉంటాయో అవన్నీ ఫ్లష్ అవుట్ చేసిన తర్వాత మాత్రమే సెకండ్ ట్రేడ్ అంటే మిడ్ సెషన్ సెకండ్ సెషన్లో ఆ ట్రేడ్ స్టార్ట్ అవుతుంది. ఇంకొక విషయం గమనించాల్సిన అవసరం ఏంటంటే రేపు హాలిడే కాబట్టి మేజర్గా అంటే ఈరోజు ఎఫ్ఎండోలో కానీ ఎఫ్ఎండో ఇంట్రాడేలో కానీ ఏదైనా లాభాలు వచ్చి ఉంటే అవి రేపటికి క్యారీ కావు. రేపు క్యాష్ విత్డ్రా చేసుకోవడానికి లేకుంటే పే అవుట్స్ పెట్టుకోవడానికి రేపు అవకాశం లేదు. అలాగే రేపు స్పెసిఫిక్గా ట్రేడ్లో ఏదన్నా వస్తే ఆ వచ్చే లాభాల్ని వాటిలో కూడా జమ చేయరు. వాటి కోసం సపరేట్గా మెకానిజం అయితే ఉంటుంది. ఆ విషయం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. And price bands, circuit filters కూడా రేపు స్పెసిఫిక్గా నిర్ణయించారు. ఎఫ్ఎండో కూడా 5% సర్క్యూట్ ఫిల్టర్ ఉంటుంది. ఎఫ్ఎండో సహా మోస్ట్ ఆఫ్ the stocks అన్నిటికీ కూడా ఐదర్ 5% పెరగడం కానీ తగ్గడానికి మించి కానీ స్కోప్ ఉండదు. ఏవైతే 2% ప్రైస్ బ్యాండ్లో ఉంటాయో అవి గరిష్టంగా 2% పెరగడం కానీ తగ్గడం కానీ మాత్రమే ఉంటుంది. సో అంతకు మించి అవకాశం ఉండదు. సో అది రేపు కూడా ట్రేడ్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే స్పెసిఫిక్ అండ్ స్పెషల్ ట్రేడ్ కాబట్టి ఎక్కువసేపు కూడా టైం ఉండదు కాబట్టి అంత trading వాల్యూమ్స్ ఉంటాయని అయితే అనుకోవట్లేదు. బట్ రేపు జరిగేది ఉత్తుత్తి trading అయితే కాదు, ఫుల్ లెంత్ trading అన్న విషయం గుర్తుపెట్టుకోండి. హెచ్యుఎల్ రిజల్ట్స్ అనుకున్న స్థాయిలో రాలేదు, బలహీనపరిచింది. రూరల్ డిమాండ్ అంత గొప్పగా లేకపోవడం వల్ల హెచ్యుఎల్ మీద మరొకసారి నెగిటివ్ రిజల్ట్ని, ఒక వీక్ రిజల్ట్ని, మార్కెట్ అంచనాల అనుగుణంగా అందుకోలేని రిజల్ట్స్ని హెచ్యుఎల్ అనౌన్స్ చేసింది. IRFC market cap zooms past 21 Nifty stocks including Bajaj Auto, Mahindra and Mahindra, LTIM. So చూస్తూ చూస్తుండగానే 9 నెలల క్రితం వరకు కూడా ఎవరికీ పెద్దగా తెలియని ఐఆర్ఎఫ్సి ఈరోజు ఒక మహా జైంట్ లాగా అవతరించింది. 2 లక్షల కోట్ల రూపాయల మార్కెట్ క్యాప్ని ఐఆర్ఎఫ్సి సాధించింది. మహా మహా కంపెనీలు, డికేట్స్ తరబడి ఉన్న కంపెనీలు, తలగిరేసిన కంపెనీలను కూడా పక్కన పడేసి ఇప్పుడు రీటైల్ ఇన్వెస్టర్స్ అందలం ఎక్కించారు ఐఆర్ఎఫ్సి స్టాక్ని. అలా ఐఆర్ఎఫ్సి వెనక్కి నెట్టేసిన స్టాక్స్లో JSW Steel, SBI Life, Doctor Reddy's, Divi's Labs, Eicher Motors, Bharat Petroleum, Britannia, Hindalco లాంటి పెద్ద పెద్ద కంపెనీస్ కూడా ఉన్నాయి. సో గత ఏడాది మార్చిలో 25 రూపాయలు ఉన్న స్టాక్ 52 వారాల గరిష్ట స్థాయి 161 రూపాయలను టచ్ చేయడం చూసాం. స్టాక్ మార్కెట్ క్యాప్ 2,10,000 కోట్ల రూపాయల మార్కెట్ క్యాప్ని కంపెనీ సాధించింది. సో రైల్వేకి ప్రభుత్వం పెద్దపీట వేయబోతున్నామని ఒక ప్రకటన నేపథ్యంలో రైల్వే రిలేటెడ్ స్టాక్స్ అన్నింటిలోనూ చాలా స్ట్రాంగ్ చూసాం. 2030 నాటికి దాదాపు 12 లక్షల కోట్ల రూపాయల మేర రైల్వే ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఇన్వెస్ట్ చేయబోతున్నాము అని చెప్పి ప్రభుత్వం ఏదైతే ప్రకటన చేసిందో దాని తర్వాత ఈ రైల్వే రిలేటెడ్ స్టాక్స్ అన్నింటిలో not only IRFC, మిగిలిన చాలా స్టాక్స్లో గెయిన్స్ చూసాం. అలా లాభపడిన వాటిల్లో IRFC, Ircon, Texmaco Rail, Oriental Rail Infra, Jupiter Wagons, RailTel లాంటి స్టాక్స్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా కనిష్టంగా 210% నుంచి గరిష్టంగా దాదాపు 370% మేర లాభాలు ఇవ్వడం చూసాం. ఈవెన్ కంటైనర్ కార్పొరేషన్ కూడా ఒక 46% మేర పెరిగింది. సో రాబోయే రోజుల్లో మరింత గెయిన్స్ ఈ స్టాక్స్లో ఉండే అవకాశాలు కూడా చాలా పటిష్టంగా ఉన్నాయి. IRCTC 52%, BEML 130%, RVNL 180%, RK forgings 192% మేర లాభాల్ని ఇవ్వడం అయితే మనం చూడవచ్చు. ఇక 3 నెలల కాలంలోనే 50% మేర లాభాలను ఇచ్చింది BHEL. So still ఇంకా అప్సైడ్ పొటెన్షియల్ ఉంది అనేది ఒక అంచనా. ఎందుకంటే ఆర్డర్ బుక్ ఇంకా చాలా పటిష్టంగా ఉంది కాబట్టి రాబోయే 3-4 వారాల కాలానికి 227 రూపాయల టార్గెట్ ప్రైస్ పెట్టుకోవచ్చు. అంటే ఏదైనా కరెక్షన్స్లో వస్తే స్టాక్ ఇప్పుడు ఈ 4-5 రూపాయలకి ఎందుకంత ఆరాటం అని కాకుండా ఏదైనా కరెక్షన్స్ వస్తే ఆ కరెక్షన్స్లో ల్యాపప్ చేసుకుని 227 దాకా టార్గెట్ ప్రైస్ పెట్టుకోవచ్చు అనేది టెక్నికల్ అనలిస్ట్ చెప్తున్నమాట. ఇక ప్రతాప్ స్నాక్స్ ఇవాళ కూడా ఒక 4% మేర లాభపడింది. గత 2 సెషన్స్లోనే 15% మేర స్టాక్ అయితే పెరగడం చూసాము. గత కొద్ది రోజు కొద్దిగా యాక్టివిటీ స్టాక్లో అయితే ఉంది. 51% మేర మెజారిటీ వాటాని తీసుకునేందుకు హల్దీరామ్స్ సిద్ధమవుతోందని ఒక వార్తల కారణంగా ఈ స్టాక్లో జంప్ చూసాం. గత 2 నెలల కాలంలో స్టాక్ ఒక 75% మేర పెరిగింది. HUDCO స్టాక్ ఇవాళ ఒక 14% మేర పెరిగింది. హెవీ వాల్యూమ్స్ సహా నవంబర్ నుంచి స్టాక్ ఒక 100% మేర లాభాలను ఇప్పటికే ఇచ్చింది. భారతీ ఎయిర్టెల్ కూడా ఇవాళ ఒక 5% మేర పెరిగి బట్ ఎండింగ్ 3.5% మేర లాభపడింది. 2024లో ఈ టారిఫ్ హైక్స్ పెంచుతారు, దీనివల్ల రెవెన్యూ మార్జిన్స్ పెరుగుతాయన్న అంచనాల కారణంగా భారతీ ఎయిర్టెల్లో ఇంపాక్ట్ గెయిన్స్ చూసాం. ఇండస్ఇండ్ బ్యాంక్ మంచి లాభాలు ఇచ్చినప్పుడు కూడా కొద్దిగా నష్టపోయింది. ప్రాఫిట్ బుకింగ్ క్లియర్ కట్గా కనిపించింది ఇండస్ఇండ్ బ్యాంక్లో. OFSS అలాగే IRFC 70% పెరిగినప్పటికీ ఇంకా అప్సైడ్ పొటెన్షియల్ ఉంది అనేది ఒక అంచనా. శోభాకి 14% మేర అప్సైడ్ పొటెన్షియల్, IRFCకి ఇంకొక 15% మేర అప్సైడ్ పొటెన్షియల్, RVNLకి మరొక 19% మేర పొటెన్షియల్ ఉంది అనేది ఇక్కడ టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చెప్తున్న మాట. ఆర్తి ఇండస్ట్రీస్కి ఒక 6,000 కోట్ల రూపాయల మేర ఒక లాంగ్ టర్మ్ కాంట్రాక్ట్ అందిన తరుణంలో 2 రోజుల్లోనే స్టాక్ ఒక 13% మేర పెరిగి 52 వారాల గరిష్ట స్థాయి దగ్గర చాలా స్ట్రాంగ్గా స్టాక్ ట్రేడ్ అవుతుంది. సెబీ నుంచి ఒక మేజర్ వార్త ఇది.
మర్చెంట్ బ్యాంకర్స్ ఎంత ఘోరంగా రీటైలర్స్తో ఆడుకుంటున్నారు అనేది ఒక సంకేతం. ఐపీఓ సబ్స్క్రిప్షన్ టైంలో విపరీతమైన ఇన్ఫ్లేటెడ్ అప్లికేషన్స్ ఎక్కడెక్కడి నుంచో పుట్టుకొని వస్తున్నారు. ఐపీఓ అయిపోయి స్టాక్ లిస్ట్ అయిన వారం రోజులకే వాళ్ళందరూ గాయబైపోతున్న దాన్ని సెబీ గుర్తించింది. మర్చెంట్ బ్యాంకర్స్ అప్లికేషన్స్ని ఇన్ఫ్లేటెడ్ అప్లికేషన్ చేస్తున్నారు, మ్యూల్ అకౌంట్స్ని వాళ్ళు చేస్తున్నారు అని చెప్పి గుర్తించారు. అయితే దీని మీద ఎలాంటి కఠిన చర్యలు తీసుకుంటారనేది మనకు తెలుస్తుంది. లిస్టింగ్ అయిన వారం రోజులకి 68% మంది నాన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ వెళ్ళిపోవడము, అలాగే రీటైల్ పోర్షన్లో ఫస్ట్ వీక్లోనే 43% మేర వెళ్ళిపోవడాన్ని బట్టి చూస్తే ఐపీఓ టైంలో విపరీతంగా జనాల్లో బజ్ క్రియేట్ చేయడానికి 150 రెట్లు 200 రెట్లు ఓవర్ సబ్స్క్రైబ్ అయిందని చెప్పి ఊదరగొట్టడానికి, రీటైల్ ఇన్వెస్టర్స్లో లేనిపోయిన నమ్మకాన్ని దీని మీద క్రియేట్ చేయడానికి ఆడుతున్న నాటకంగా సెబీ గుర్తించింది. త్వరలో దీని మీద కూడా ఒక కఠిన చర్యలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. సౌరవ్ ముఖర్జియా ఒక 4 స్టాక్స్ని, అంటే చిన్న స్టాక్స్ని ఆయన ఐడెంటిఫై చేశారు తమ తమ పోర్ట్ఫోలియోలో పెట్టుకుంటూ. Everest Industries, Control Print, Ami Organics, అలాగే శాంతి గేర్ స్టాక్స్ని వాళ్ళు ఐడెంటిఫై చేశారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ చిన్న చిన్న స్టాక్స్, స్మాల్ క్యాప్ స్టాక్స్లో రిస్క్ ఎక్కువ ఉంటుంది, రివార్డ్ గొప్పగా ఉన్నప్పటికీ కూడా ఒకవేళ ఈ కంపెనీస్, చిన్న చిన్న కంపెనీస్ 2-3 క్వార్టర్స్ బలహీనమైన రిజల్ట్స్ ఇచ్చినా కూడా వాటిని ఓవర్కమ్ చేసి స్టాక్ పడినా కూడా ఇంకా వీలైతే అవసరమైతే యాడ్ చేసుకునే పరిస్థితి పెద్ద పెద్ద కంపెనీస్కి, పోర్ట్ఫోలియో మేనేజర్స్కి ఉంటుంది. అంతటి కెపాసిటీ, అంతటి సామర్థ్యం మీకు ఉంటే మాత్రమే ఇలాంటి పెద్ద ఇన్వెస్టర్స్ తోక పట్టుకొని మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు, లేదంటే మాత్రం ఇరుక్కుపోయే ప్రమాదం ఉంటుంది. సో ఇవి major updates. Thank you so much.